రోడ్డు నియమ నిబంధనలు పాటించి వాహనాలను నడపాలని విద్యార్థులకు Chittoor rural east Gangadharam Nellore CI Nityababu తెలిపారు. రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు చిత్తూరు నగరంలోని మురకంబట్టు సీతంస్ కళాశాల విద్యార్థులకు రోడ్డు నియమ నిబంధనలపై అవగాహన కల్పించారు. అనంతరం సీఐ నిత్యబాబు మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని, దీనికి కారణంగా అవగాహన లేకపోవడం, నిర్లక్ష్యంతోనే వాహనాలను నడపడం వలన అధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇందులో ఎక్కువగా ద్విచక్ర వాహనాలు నడిపేవారే ప్రమాదాలకు గురవుతున్నారని, సరైన రోడ్డు నియమ నిబంధనలు పాటించకపోవడం, హెల్మెట్ ధరించకపోవడం వలన విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి రోడ్డు నియమ నిబంధనల ప్రకారం వాహనాలు నడపాలని కోరారు. ఇప్పటి వరకు అవగాహన కల్పిస్తున్నామని, నిబంధనలు పాటించని వారికి భారీగా జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. Chittoor east circle GD Nellore police station పరిధిలోని ప్రజలకు నమస్కారాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా SP Shri Tushar Dudi IPS sir యొక్క ఆదేశాల మేరకు, ఆకాంక్షల మేరకు మీకు తెలియజేయడం ఏమనగా, మనకి విపరీతంగా రోడ్డు ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. ఇందులో అవగాహన లేకపోవడము కొంత అయితే, నిర్లక్ష్యం వల్ల చాలా వరకు ప్రమాదాలకు గురవుతున్నారు. అందులో ముఖ్యంగా టూ వీలర్ నడిపేటటువంటి వ్యక్తులు సరైనటువంటి రోడ్డు నియమ నిబంధనలు పాటించకపోవడము, హెల్మెట్ ధరించకపోవడం వల్ల ప్రమాదాలకు గురయ్యి విలువైన ప్రాణాలను కోల్పోతున్నారు. మా యొక్క విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి నడిపేవారు మరియు వెనక కూర్చున్న వారు హెల్మెట్ ధరించి ప్రయాణం సాగించినట్లయితే ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు తక్కువ గాయాలతో ప్రాణాలతో బయటపడతారు. కాబట్టి ఇందులో భాగంగా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలన్నీ కూడా కల్పిస్తున్నాము. అయినప్పటికీ చాలామందిలో మార్పు లేదు. రీసెంట్గా కూడా హెల్మెట్ లేకపోవడం వల్ల చాలామంది చనిపోవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి ప్రయాణాన్ని కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటి వరకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాము. మార్పు రాకపోయినట్లయితే భారీగా జరిమానాలు కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్లో ప్రయాణించేటప్పుడు హెల్మెట్ ధరించి ప్రయాణం సాగించి సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.